Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అద్భుతమైన నాటుకోడి కూర చేసుకుందాం. ముందుగా నాటుకోడిని ఫుల్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో కడుక్కొని పక్కన పెట్టుకుని ఆ కర్రీ కావాల్సింది ఉల్లిపాయలు, టమ్ పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనేమొచ్చి ఆయిల్ వేసుకొని మసాలా సామాన్లు ఉంటాయి కదండి, యాలకులు, లవంగి, దాల్చిన చెక్క, ఆకు, వెల్లుల్లిపాయలు, మిరియాలు అన్నీ ఉన్నవన్నీ తీసుకొని వేసుకొని దాంట్లో ఆల్రెడీ కట్ చేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేయాలి. టమాటా కూడా వేసి అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కూర కూడా అందులో వేసేసుకుంటాం. ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కూర అంతా ఇందులో వేసేయాలి. ఫస్ట్ మొత్తం అంతా కలిపి కలపాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తాం తగినంత. టమాటా కూడా అందులోనే కదండి వేసేస్తాం. సో అన్నీ కలిపి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మొత్తం ఈ విధంగా మిక్సింగ్ చేసుకున్నాక బాగా వేపుకున్నాక తగినంత వాటర్ అనమాట. అంటే వాటర్ వేసే ముందు ధనియా పొడి, జీరా పొడి కూడా వేసుకుంటే కొంచెం టేస్టీ సూపర్గా ఉంటుంది. తర్వాత దీనిలోనే కొంచెం మెంతాకు వేసుకుంటే చాలా మంచిది. అంటే హెల్త్ పరంగా కూడా చేసుకుంటే మంచిది కదా. మెంతాకు వేసుకుంటే ఈ విధంగా కలుపుకున్నాక మనకి తగినంత వాటర్, కూర ఉడకడానికి సరిపడా వాటర్ వేసేస్తాం. ఇది ఇలాగా మరుగుతుండగానే ఇలాగ బాయిల్ అవుతుంది, మధ్యలో కొత్తిమీర కూడా వేసేస్తాం. అంతే, ఇలాగా అయిపోయాక కలిపేసి విజిల్ పెట్టేయడమే. విజిల్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కర్రీ ఉంటుంది. ఇలా కొత్త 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 మరిగిపోవాలి. అంతే friends, bye bye, like, love you, bye.